రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీకి అండగా నిలబడింది కార్యకర్తలు. నాయకులు భయపడినా సరే కార్యకర్తలు మాత్రం ఎక్కడా భయపడలేదు. వాళ్లపై ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా వేధించినా సరే కార్యకర్తలు బయటకొచ్చి పోరాటాలు చేశారు. కేసులు పెట్టే కొద్దీ మరింత ఉత్సాహంగా పనిచేసి పార్టీని ముందుకు నడిపించారు. అయితే టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం కార్యకర్తలు ఆ సంతోషం గానీ ఆ ఉత్సాహం గానీ కనపడడం లేదు. వైసీపీ హయాంలో ధైర్యంగా పోరాడిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇప్పుడు మౌనంగా ఉండిపోవడాన్ని గమనించిన కొందరు రాజకీయ పరిశీలకులు టీడీపీ అధిష్టానానికి హెచ్చరికలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఒకటి కరోనా తర్వాత కార్యకర్తల్లోనే నారా లోకేష్ ఎక్కువగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు కూడా ఆయన కార్యకర్తలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు. అలాంటి పరిస్థితి ఇప్పుడు పార్టీలో కనపడకపోవడంతో ఆశ్చర్యంగా ఉంది. లోకేష్ పాదయాత్రతో ప్రజల్లోకి వెళ్లి తన సత్తా ఏంటో చూపించారు. అయితే అధికారంలోకి రాకపోవడం లేదంటే ప్రజల్లోకి రాకపోవడానికి ఆ పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. మంత్రి హోదాలో సమర్థవంతంగా పనిచేస్తున్న లోకేష్ నాయకుడిగా మాత్రం కార్యకర్తలను కలవడం లేదనే అసహనం పార్టీ కార్యకర్తలు ఎక్కువగా కనపడుతోంది. చంద్రబాబు తర్వాత పార్టీని నడిపించాల్సిన బాధ్యత లోకేష్ పై ఉంది. ఇది ఎవరూ కాదనలేని వాస్తవం. అలాంటి లోకేష్ ఇప్పుడు ప్రభుత్వ వ్యవహారాలతోనే బిజీగా ఉండటం పట్ల కార్యకర్తలు కాస్త ఇబ్బంది పడుతున్నారు. కనీసం నెలలో ఒకటి రెండు సార్లైనా జిల్లాల వారీగా కార్యకర్తలతో సమావేశాలు నిర్వహించి వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలని పార్టీ కార్యకర్తలు కోరుతున్నారు. జిల్లాల వారీగా లేదంటే నియోజకవర్గాల వారీగా తరచుగా సమావేశాలు నిర్వహిస్తే మంచిదని కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. కేసులు పెట్టించుకున్న వాళ్లకు నియోజకవర్గాల్లో విలువ లేదని, ఇక వైసీపీ నుంచి కొత్తగా పార్టీ మారిన వాళ్లకు ప్రాధాన్యత ఎక్కువగా లభిస్తోందని కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక నియోజకవర్గంలో ఉన్న నాయకత్వం కూడా వైసీపీ మాజీ కార్యకర్తలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడాన్ని కార్యకర్తలు అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. దీనిపై పార్టీ అధిష్టానం దృష్టి పెట్టకపోతే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్తులో కార్యకర్తలు కాడి వదిలేసే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. జగన్ కి భయపడని టీడీపీ కార్యకర్తలు ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొత్తగా చలామణి అవుతున్న నాయకులకు భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి వీళ్లందరికీ లోకేష్ ధైర్యం ఇవ్వాల్సిన అవసరం ఉందని కార్యకర్తలు విజ్ఞప్తి చేస్తున్నారు. మరి టీడీపీ అధిష్టానం ఈ దిశగా చర్యలు తీసుకోవాలని కార్యకర్తలు బలంగా కోరుతున్నారు.